ప్రియాతి ప్రియమైనటువంటి వామపక్ష ప్రజా సంఘాల కార్మిక నాయకులకు అందరికీ కూడా విప్లవ వందనాలు. ముఖ్యంగా విశాఖ స్టీల్ ప్లాంట్ పోరాట ఉద్యమం ప్రైవేటీకరణ ఆపటానికి 4.5 సంవత్సరాలుగా సుదీర్ఘమైనటువంటి ఉద్యమాన్ని చేపట్టి నడిపినటువంటి కార్మిక వర్గానికి, మరి వామపక్ష నాయకులకి మరొకసారి నా హృదయపూర్వక విప్లవ వందనాలు. నేను ముఖ్యంగా మీ అందరికీ విజ్ఞప్తి చేసేది ఏమిటంటే, మొన్న వామపక్ష పార్టీలతో మొత్తం అంతా కలిపి ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది కదా. మరి నా అభిప్రాయం కూడా నేను వాస్తవంగా యథార్థంగా మాట్లాడి చెప్తూ ఉన్నాను. ఈ 4.5 సంవత్సరాల్లో కూడా కంటిన్యూగా స్టీల్ ప్లాంట్ను కాపాడుకోవడం కోసం చేసినటువంటి ఉద్యమ పోరాటాల్లో వైసీపీ లేదా ఇప్పుడు ఉన్నటువంటి టీడీపీ లేదా జనసేన మొదలగు వారు ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే వాళ్ళు మాట్లాడగలిగారా? ఎక్కడైనా మద్దతును ప్రకటించారా? మరొకసారి గమనించండి. మరి వైసీపీ గత 5 ఏళ్ల పాలనలో దానికోసం ఎక్కడైనా సరే ఒక ప్రస్తాపన తీసుకొచ్చిరా? మరి రౌండ్ టేబుల్ సమావేశాలకి మరి వైసీపీ నాయకత్వం హాజరయ్యింది. రానున్న భవిష్యత్తులో తీసుకోవాల్సినటువంటి చేయవలసినటువంటి పోరాటాల ఉద్యమాలకు వారి వల్ల మనకేమైనా ఉపయోగం ఉందా? ఎందుకైనా భవిష్యత్తు పనికొస్తారా? మన వల్ల వారు ఉద్యమాలకు హాజరైతే వాళ్ళ పరపతిని పలుకుబడిని పెంచుకోవంతారే తప్ప వాళ్ళ వల్ల మనకేమైనా ఉపయోగం ఉందా? కనీసం ఇలాంటి ఆలోచన చేయకుండా వారు కార్మిక ద్రోహులు కాదా? కనీసం మన కీర్తిశేషులు మన సుధాకర్ రెడ్డి గారు మరణించేటప్పుడైనా కనీసం సానుభూతికైనా సరే వారు ఏమైనా ఒక సంతాపాన్ని తెలియపరిచారా? ఒక సానుభూతిని ఏమైనా తెలియపరిచారా? మరి వైసీపీ అంటే, వైసీపీ నాయకులంటే వాళ్ళు ఈ రాష్ట్రానికి పెద్ద ప్రమాదం. కారణం ఏంటంటే వాళ్ళు అధికారంలో ఉన్నా లేకపోయినా ఇటు పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు కానీ ఈ రాష్ట్రంలో కొట్టుకొని కుమ్ములాట్ల ప్రజలు మభ్యపెట్టడానికే తప్ప ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి వీరు లేరు. వీళ్ళు కేవలం కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ అడుగులకు మడుగులెత్తు వాళ్ళ రాజకీయ జీవితాన్ని, వాళ్ళ శాసన జీవితాన్ని గడపడానికి వాళ్ళు పుట్టారు. అలాంటి వాళ్ళు ఉద్యమాల్లో చేర్చుకుంటే ఉద్యమానికి చాలా నష్టం.